హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పని లేదు. అయితే ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్ల వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇంకా ఈవినింగ్ కూడా ఇంకొక 4-5 కార్స్ ఈవినింగ్ కూడా రావడం జరుగుతుంది. అది ఎందుకంటే వర్షం పడుతుందని త్వరగా చేయడం జరుగుతుంది. ఇక మనకు ఒకటి గమనించవలసింది ఏంటంటే, ప్రతి సండే రోజు ఏంటంటే మామూలు రోజుల కంటే కొంచెం రేటు తక్కువ చేసి పెడతాం. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇది 5,60,000 ఉంది. ఇది 5,60,000 అంటే మనం ఈరోజు ఏం చేస్తామంటే ఒక 10,000, ఒక్కొక్క బండికి 20,000 కూడా తక్కువ చేసి పెడతాం. 5,50,000 పెడతాం, 10,000 అనుకోండి తక్కువ చేసినాం. మీరు వచ్చినప్పుడు ఏంటంటే ఈ 5.50 చెప్పిల్లు కదా అన్న, మరి ఇక్కడ 5.50 ఉంది. ఇది ఏంటంటే రెగ్యులర్ ప్రైజ్లు ఇవి. ఒక సండే మాత్రం మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి మాత్రం నేను యూట్యూబ్లో ఎంత చెప్తానో అంతే ఉంటుంది. ఎందుకంటే వాకింగ్ కస్టమర్లు వేరే గ్రూప్స్ ఉంటాయి, నాకు వేరే నెట్వర్క్ ఉంటుంది, వాళ్ళకు మాత్రం ఈ రేట్లు. మనం అయితే సండే రోజు ఏదైతే వీడియో పెడతామో, శనివారం నైట్ ఏది పెడతామో అదే రేట్లు ఉంటాయి. దాని మీద కూడా కొద్దిగా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక్కటి గమనించండి. మన యూట్యూబ్ మాత్రమే ఈ రేట్లు. ఇక మామూలు రోజులను వేరే ప్రైజ్లు ఉంటాయి. ఓన్లీ శనివారం ఆదివారం మాత్రమే స్పెషల్ సండే ఆఫర్. ఎందుకంటే వేరే స్టాక్ వస్తుంటుంది కాబట్టి కొంచెం తక్కువలో చూసి కస్టమర్లను కూడా మనం మాట్లాడి రిక్వెస్ట్ చేస్తాం. ఇప్పుడు మొన్న సండే రోజు శాంట్రో చెప్పినాం. శాంట్రో అది ఎంత చెప్పినాం, 1,80,000 అన్నాడు. ఈరోజు మాట్లాడేసిన, పెడితే పెట్టేసే అన్న. బండి అయితే ఒరిజినల్, మీరు ఎక్కడికన్నా పోండి, ఎంత దూరం అయినా చెక్ చేసుకుంటే, ఎక్కడ షోరూమ్ పోయినా చెక్ చేసుకోండి. కానీ రేట్ కార్డునే ఆగింది అప్పుడు. ఇప్పుడు ఈరోజు ఫైనల్ 1.55కి ఇస్తా అన్నాడు. దాని మీద మీరు వచ్చి చూస్తే 1.80 ఉంటుంది, అది ఉండదు లెక్క. నీ వీడియోలో చెప్పిన ప్రైజే ఉంటుంది. ఇది ఒక్కటి గమనించండి మీరు. ఇక ఫస్ట్గా మొదటిగా వచ్చేసి బ్రీజా. బ్రీజా ఇది 2019, ఓన్లీ 28,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ అయితే 8,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, A to Z original ఉంది. వెహికల్ నెంబర్ 1 కండిషన్లో ఉంది. మీకు 20+ వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. Brezza VDI single owner vehicle. Next ఈ వెహికల్ వచ్చేసి 2021 ఈకో, LPG కూడా ఉంది దీంట్లో. ఓన్లీ 32,000 మాత్రమే తిరిగింది. 2021. కస్టమర్ అయితే 4,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2011 శాంట్రో, ఓన్లీ 58,000 ఎనిమిది అంతే, ఒరిజినల్ బండి. మీరు కావాలంటే కూడా వచ్చి చూసుకోండి. 1,55,000 ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 800 LXI 2015, 2,10,000.
నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో లేటెస్ట్ వర్షన్, ఏపీ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది ఇది. Alto 800 latest version VXI. ఇది VXI, రెండు ఎయిర్ బ్యాగులు రావడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది ఈ వెహికల్కి. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 26,000 మాత్రమే తిరిగింది. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, తెలంగాణ వాళ్ళకి పనిచేయదు ఈ వెహికల్. 3,10,000, 2021, 22లో రిజిస్ట్రేషన్ అయింది. 2021లో మ్యానుఫ్యాక్చరింగ్, 2022లో రిజిస్ట్రేషన్ అయింది. తక్కువ తిరిగింది, ఓన్లీ 26,000 తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఏపీలో 3.50 కూడా అమ్ముతారు. ఇక్కడ కేవలం 3.10, ఇందులో కూడా స్లైట్లీ కొద్దిగా. అగో. ఈ వెహికల్ వచ్చేసి i10, 2011, 50,000 మాత్రమే తిరిగింది. ఈ కస్టమర్ వచ్చేసి 2,35,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2011, 50,000 మాత్రమే తిరిగింది, ఒరిజినల్ ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2021 WagonR petrol plus LPG CNG, sorry, latest version WagonR CNG. సిఎన్జిలా మీకు 30 వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. లేటెస్ట్ కదా ఇది, కంపెనీ ఫిట్టెడ్ సిఎన్జి, నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది దీనికి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి మంచి మైలేజ్ ఇస్తుంది. 2021, ఓన్లీ రీడింగ్ వచ్చేసి 33,000 మాత్రమే తిరిగింది. 33,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, షోరూమ్ చేసిన టైర్లే ఉన్నాయి. ఇది ఫుల్ వీడియో మండే రోజు వస్తుంది. ఇంతకుముందే వచ్చింది వెహికల్, వచ్చి హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు. 5,65,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి దీని గురించి ఒక పెద్ద స్టోరీ ఉందన్న. ఎందుకంటే ఇది నేను శ్రీశైలం పోయిన హోండా అమేజు 2015 అని చెప్పాను కదా ఫ్రెండ్స్, 15 16లో రిజిస్ట్రేషన్ అని చెప్పి 16 అని చెప్పాను కదా వెహికల్. ఈ వెహికల్ ఈ అన్న వచ్చేసి 3,90,000 కొన్నాడు. 2 లక్షలు ఇచ్చిండు. 2 లక్షలు ఇచ్చినాక మిగతా బ్యాలెన్స్ సరిపోలే, తెస్తానాడు. 4-5 రోజులు అయింది. శ్రీరామ్ ఫైనాన్స్ పోయిండు. శ్రీరామ్ ఫైనాన్స్ పోతే రూపాయిన్నర ఇంట్రెస్ట్ ఉంది, రేట్ ఎక్కువ ఉందన్న వద్దన్నాడు. మళ్ళీ 1 లక్ష తెచ్చి ఇచ్చిండు, 3 లక్షలు ఇచ్చిండు. 3 లక్షలు ఇచ్చినాక ఇంకెంత ఇవ్వాలి? 90,000 ఇవ్వాలి. 90,000 ఇవ్వాలంటే అన్న నువ్వు ఫోటో దింపన్నా, ఫోటో దింపలోపు ఈ వారం రోజుల్లో ఇంకా అడ్జస్ట్ చేసుకుంటా అన్నాడు. ఇంతవరకు ఇవ్వలే. ఫోటో దిగిండు, బండి మా ఇంటికాడనే ఉంది వెహికల్. ఎందుకంటే అన్న మీకు బడ్జెట్ ఎంత ఉంటే అంతనే వెళ్ళండి, హై రేంజ్ పోకండి. ఆ బడ్జెట్ 3 లక్షల లోపు అంటే 3 లక్షల బడ్జెటే తీసుకోండి. ఇది 3.90కి అయింది. 10 రోజుల నుంచి వెళ్ళి వెహికల్ ఇన్నే ఉంది. ఓనర్కి నేనే కట్టిన 90,000 కట్టి ఆర్సీ అవన్నీ తీసుకొని ఈయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన. ఆర్థికంగా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ముందే ప్లాన్ చేసుకోండి. బండి ఒరిజినల్, మీరు 500 కిలోమీటర్ పోయేస్తాంటే పోయి రండి, 500 కిలోమీటర్ పోయి వచ్చినాకనే డబ్బులు ఇవ్వండి.
ఎందుకంటే ఇది ఒకటే రోజు 440 కిలోమీటర్ నేనే పోయించిన స్టేషన్, అంత ఒరిజినల్ ఉంది వెహికల్. కొంతమందికి డౌట్ వస్తుందా చెప్తున్నా, మీ ఆర్థిక పరిస్థితి ఎంతలో ఉంటే అంతనే వెళ్ళండి. ఎందుకంటే మీరు ఇబ్బంది పడవద్దు, నన్ను ఇబ్బంది పెట్టవద్దు. నేను కట్టినా ఇప్పుడు 90,000 అక్కడ అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఆఖరికి ఏమన్నా వెళ్తలేవన్నా, పరిస్థితి ఇబ్బంది ఉన్నది, ఈ 90,000 వెళ్తలేవు, మరి ఇక నాకు ఎట్లా అయినా సెట్ చేయన్నా మాట్లాడి అని అంటే మళ్ళా మనం సేల్కి పెట్టడం జరిగింది. బండి మీరు ఎక్కడైనా పోయి చెక్ చేసుకోండి, షోరూమ్ పోయి డైరెక్ట్ తీసుకోపోయి, ఒరిజినల్ ఉంది వెహికల్. ఒక్కటి అందరికి గమనించవలసింది ఏంటంటే మీకు ఎంత బడ్జెట్లో ఉంటే అంత బడ్జెట్నే ముందుకెళ్ళండి. ఎందుకంటే 10 రోజుల నుంచి వెళ్ళి 15 రోజుల నుంచి వెళ్ళి నా 90,000 అక్కడ అయిపోయినాయి, ఈ బండి ఇక్కడ అయిపోయింది. మీ ఆర్థిక ఎందుకంటే చాలామంది వచ్చారు దీనికి, వాళ్ళందరూ వెళ్ళిపోయి ఈ అన్న వచ్చి ఫస్ట్ వచ్చిండు కాబట్టి ఆయనకి ఇంపార్టెన్స్ ఇచ్చిన. మరి లోన్ చేయించుకుంటా అంటే సివిల్ లేదు ఈయనకి, బ్యాంకులో చేపిద్దామంటే తక్కువలో 80 పైసల్లో తక్కువలో చేపిద్దామంటే శ్రీరామ్ ఫైనాన్స్ రేట్ ఎక్కువ, ఎట్లాగో ఎక్కువనే ఉంటుంది ఎవరికైనా, సివిల్ బాగాలేదు ఆయనది. ఇది సిచ్యువేషన్ ఈ బండి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ ధర సేమ్ రేటు 3,90,000, సేమ్ ప్రైస్. ఈ వెహికల్ వచ్చేసి 2010 i10, 86,000, sorry 86,000 తిరిగింది. ఫైనల్ ప్రైజు 2,05,000 ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి అన్న మీకు ఓకే కదా, ఈ అన్న వాళ్ళే రా అన్న, ఇట్రా ఇట్రా, ఏం కదా రా అన్న. వాళ్ళే ఈ వెహికల్ తీసుకున్నారు. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఓనర్ ఇంటి దగ్గరనే ఉందని ఫోటో పెట్టానుగా, ఫోటో పెట్టంగానే వెంటనే నాకు 10,000 వేయడం జరిగింది. ఈ అన్నకు ఆల్రెడీ ఇంతకుముందు ఎన్ని రోజులైంది స్పార్క్ కదా,
స్పార్క్ 10 మంత్స్ అయితే కొన్నదా? ఇక్కడ మన దగ్గరనే కొని.
మన దగ్గరనే కదా, గోషామహల్.
అవును, గోషాం.
అన్న గోషామహల్లో ఉంటాడు, ఇక్కడ ఓల్డ్ సిటీ గోషామహల్లో. స్పార్క్ అమ్మినాం ఇంతకుముందు, 2 నెలలు అయిందా 3 నెలలు అయిందా 10 నెలలు అయిందా?
లే 10 నెలలు అవుతుంది. 10.
నాకు గుర్తుకే లేదు, చాలా రోజులు అయింది. ఇంతకుముందు కొన్నాడు, 10 నెలల క్రితం కొన్నాడు. అన్న ఎట్లుంది అన్న వెహికల్?
ఏ సూపర్ ఉంది, ఇప్పటి కూడా ఎక్సలెంట్ ఉంది, ఏం వర్క్ రాలేదు. మీరు చెప్పినట్టు అన్నీ ఉంది, మీరు చెప్పినట్టే ఉంది.
ఈ వెహికల్ ఎట్లా ఉంది ఈ వెహికల్? అందుకే ఈ అన్నకు వెంటనే ఈ అన్న ఏం చేసిండు, వెంటనే 10,000 కొట్టిండు, వెహికల్ ఆపేసినాం, తెచ్చేసినాం. ఈ వెహికల్ సోల్డ్ అవుట్ అయిపోయిందన్న ఈ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2013-14 registration, Ford Figo titanium diesel variant, 2,10,000. Next ఈ వెహికల్ వచ్చేసి 2015-16 registration, EcoSport titanium optional, 6 air బ్యాగులు రావడం జరుగుతుంది, 6 ఎయిర్ బ్యాగులు, 5,50,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెంబర్ 1 ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి టాటా నానో 2015 టాప్ ఎండ్ పవర్ స్టీరింగ్ వస్తుంది. ఈ వెహికల్ నెంబర్ 1 కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. నిన్ననే వచ్చింది వెహికల్. కాకపోతే కస్టమరు 1,35,000 కావాలంటున్నారు. మీరు రండి, నేను మాట్లాడిస్తా డైరెక్ట్. ఒరిజినల్ బండి, ఒరిజినల్ ఉంది వెహికల్. ఎంత తిరిగింది?
రీడింగ్ వచ్చేసి 73,000 మాత్రం జరిగింది. నెక్స్ట్ అడ్డం పెట్టు. ఈ వెహికల్ వచ్చేసి 2015 స్విఫ్ట్ ZXi, 80,000 తిరిగింది ఈ వెహికల్. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. 4 లక్షలు. 2015 Swift ZXi, alloy wheels extra fitting. ఒక్కొక్క అలాయ్ వీల్ వచ్చి 20,000 ఉంటుంది ఇది. అంత బాగుంది వెహికల్ కూడా, చాలా పర్ఫెక్ట్గా. ఈ వెహికల్ వచ్చేసి 2012 WagonR VXi top end vehicle, 2,55,000. ఈ వెహికల్ వచ్చేసి i10 Magna, 2009, 2009, 1,85,000. బాగుంది వెహికల్. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, 2018, 1,25,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ వెహికల్. కస్టమర్ అయితే 6,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018, 1,25,000 తిరిగింది. స్విఫ్ట్ డిజైర్ టైప్ 3 VDI మీకు 25. వచ్చేసి ఇనోవా వి వర్షన్, 7 సీటర్ వెహికల్, 2010, 2,90,000 తిరిగింది. 4 లక్షలు ఫైనల్ కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది ఇనోవా. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2013 రిట్జ్ VDI diesel vehicle. లోపల ఆండ్రాయిడ్ సిస్టమ్, ఇంటీరియర్ సూపర్ ఉంది. చాలా బాగుంది వెహికల్. నిన్న ఫుల్ వీడియో కూడా పెట్టాను, ఫుల్ వీడియో కూడా చూడండి. నిన్న వెహికల్ 1,12,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే 2,80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. 2013 డీజిల్ వెహికల్, రిట్జ్ VDI. ఈ వెహికల్ వచ్చేసి 2011, 12లో రిజిస్ట్రేషన్ అయింది. i10 sports ఇది. i10 sports, 62,000 kilometre తిరిగింది. కస్టమర్ అయితే 2,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. ఫైనల్ 2.30కి ఇస్తా అన్నారు నాతో ఈ వెహికల్ అయితే. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ 2012, 2012, ఫైనల్ ప్రైస్ ఈరోజు 1,95,000, 2012. ఈ వెహికల్ వచ్చేసి 2012, 84,000 తిరిగింది. i10 blue drive, blue drive. Customer అయితే 2,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి Ian, petrol plus LPG, blue drive, 68,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫైనల్ ప్రైస్ వచ్చేసి కస్టమర్ అయితే 2,05,000కి ఇచ్చేస్తా అన్నారు. 2012 మోడల్. ఈ వర్షం ఏంది, ఆగుతలే. ఈ వెహికల్ వచ్చేసి 2010, 72,000 తిరిగింది. ఆల్టో LXi, ఫైనల్ ప్రైస్ వచ్చేసి 1,25,000కి ఇచ్చేస్తా అన్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 800 న్యూ వర్షన్ ఇది. 2014, 84,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది ఈ వెహికల్. ఫైనల్ ప్రైస్ 1,80,000, 2014. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 800 LXi, 2013. ఈ వెహికల్ వచ్చేసి ఫైనల్ ప్రైస్ 1,90,000.
నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి పోలో 2014-16 రిజిస్ట్రేషన్, సిల్ టైర్ 90% టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, వ్యాలిడిటీ ఉంది, A to Z perfect కండిషన్లో ఉంది. ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ 3,35,000 ఫైనల్. హైలైన్ ఇది, top end diesel vehicle Highline. Next ఈ వెహికల్ వచ్చేసి 2009-10 Ritz ZXi top end variant 1,90,000. ఈ వెహికల్ వచ్చేసి i10 Magna 2010, మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, 24,000 కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్, సీల్ టైర్లు, ఆండ్రాయిడ్ సిస్టమ్ బాగుందని పెట్టాను ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి ఫైనల్ ప్రైస్ 2,25,000 ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి XUV 500 W10 2015, W10 2015, customer అయితే 9 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి 2016 షిఫ్ట్ VDI 1,05,000, original reading, original ఉంది వెహికల్. ఈ వెహికల్ చిన్న మిస్టేక్ అయింది, పోయిన వారం 5,90,000 చెప్పిన, అది మిస్టేక్, అది 4.90 చెప్పబోయి 5.90 చెప్పిన, దానివల్ల కావచ్చు ఒక్కోసారి మిస్టేక్ అవుతూ ఉంటుంది. ఇక్కడ 4.90 ఉన్నది రాయబోయి కొంచెం మిస్టేక్ అయింది, 5.90 మిస్టేక్ అయింది ఎక్కువ, అది కొంచెం సారీ ఏమనుకోకుండా అప్పుడప్పుడు కొంచెం మిస్టేక్లు అవుతుంటాయి. 4,90,000 చెప్తున్నారు, 2016 1,05,000, ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ ఉంది వెహికల్. షిఫ్ట్ VDI 22 ఇస్తుంది మైలేజ్. నేను నిన్న కూడా నడిపాను ఇది, 50 కిలోమీటర్ దాకా వెళ్ళొచ్చాను. వెహికల్ మాత్రం నెంబర్ 1 కండిషన్ ఉంది. ఫుల్ వీడియో సోమవారం వస్తుంది. ఒకవేళ మీకు ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఇస్తా అన్నారు, ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. ఈ వెహికల్ వచ్చేసి 2010 i10 Magna, final price 1,80,000. ఈ వెహికల్ వచ్చేసి 2012 ఆల్టో, నిన్ననే వచ్చింది ఇది. ఈ వెహికల్ నిజామాబాద్ నుంచి వచ్చింది. వాళ్ళ రిలేషన్ ఈయనే ఉంటారు బోయినపల్లిలో. ఇక్కడ పెట్టిపోయింది ఒక వారం రోజులు చూద్దామన్న అమ్మమని. కస్టమర్ అయితే 1,45,000 కావాలంటున్నారు. 2012 LPG plus petrol ఉంది. మీరు రండి మాట్లాడిస్తా, అదే ఫైనల్ అన్నాడు. మీరు రండి నేను మాట్లాడిస్తా. 1,45,000 కావాలన్నారు కస్టమర్. ఈ వెహికల్ వచ్చేసి రెనాల్ట్ స్కాలా డీజిల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011, 12లో రిజిస్ట్రేషన్ తిరిగింది, 90,000 తిరిగింది, 2,90,000 కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెనాల్ట్ స్కాలా వెహికల్ వచ్చేసి 2013 Omni 8 seater LPG plus petrol running. Customer అయితే 1,30,000. 2013 Omni 8 seater LPG plus petrol ఉంది, 1,30,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. వచ్చిండు ఆయన పెట్టిపోయింది కదా. ఈ వెహికల్ వచ్చేసి ఇది కూడా 2012, కస్టమర్ అయితే లేడు, బయటికి పోయిండు, చెప్తాను నేను. ఇప్పుడే జస్ట్ వీడియో చేస్తుంటేనే వచ్చింది ఈ వెహికల్. ఇంకా వస్తున్నాయి శనివారం, ఇంకా సాయంత్రం ఇంకా 2 వస్తున్నాయి. రేపు వచ్చేసి మొత్తం 3 బండ్లు వస్తున్నాయి. ఇంకా ఇది నేను రేపు రండి నేను చెప్తా. మాక్సిమం 2012 అంటే అది కూడా అంతే కదా, సేమ్ అదే 1.50 1.60 ఆ మధ్యలోనే ఉంటుంది ఈ ప్రైస్ కూడా. మీరు రండి, మీరు వచ్చినాక టెస్ట్ చేసుకొని నేను మాట్లాడిస్తాను కస్టమర్తోని.
అన్న, వెహికల్స్ మొత్తం రివ్యూ చూశారు కదా. కొంచెం వర్షం రావడం వల్ల కొంచెం హడావిడిగా ఈరోజు చెప్పడం జరిగింది. మీకు ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీకు ఇప్పించడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా ఇట్లనే ఏమన్నా ఫైనాన్స్ చేస్తారు. మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా ఇమ్మీడియట్లీ మీకు ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంటుంది మీకు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి, వెంటనే అమ్మేద్దాం.